ఈరోజు అనగా సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు పంచాంగం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. తిథి నవమి, రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు, ఉపరి దశమి. వారం సోమవారం. నక్షత్రం మృగశిర, ఉదయం ఏడు గంటల ముప్పై ఒకటి నిమిషాల వరకు, ఉపరి ఆరుద్ర. సూర్యోదయం విజయవాడ ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకి. హైదరాబాద్ సూర్యోదయం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు. సూర్యరాశి సింహం, చంద్రరాశి మిథునం. యోగం వ్యతిపాత రాత్రి రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, ఉపరి వరియాన్. కరణం తైతుల మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు. గరజి రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు, ఉపరి వణజి. సాధారణ శుభ సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మరియు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ కాలం పగలు పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ఆరు నిమిషాల వరకు. యమగండం ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక నిమిషాల నుంచి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. ప్రయాణశూల తూర్పు దిక్కుకు పనికిరాదు. వైదిక విషయాలు ప్రాతకాలం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సంగవకాలం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. మధ్యాహ్న కాలం ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల నుంచి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. ఆబ్దిక తిథి భాద్రపద బహుళ నవమి. సాయంకాలం సాయంత్రం మూడు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఒక నిమిషాల వరకు. రాత్రికాలం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నిశీధి కాలం రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారి నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు జన్మదినాన్ని మరియు వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకునే ఆత్మీయులందరికీ శుభాశీస్సులు.
సెప్టెంబర్ పదిహేను సోమవారం రాశి ఫలితాలు. మేషరాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. చిన్ననాటి మిత్రులతో కలుసుకొని విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు మరింత నిదానంగా సాగుతాయి. ఉద్యోగాలలో పని ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. వృషభ రాశి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. సోదరులతో భూ వివాదాలు కలుగుతాయి. బంధువర్గంతో అకారణంగా వివాదాలు కలుగుతాయి. దైవ సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వ్యాపారాన్న కొన్ని నిర్ణయాలు నష్టాలు కలిగిస్తాయి. ఉద్యోగాలలో అదనపు పనిభారం తప్పదు. మిథున రాశి. కుటుంబ వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. భాగస్వామ్య వ్యాపారాలకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కర్కాటక రాశి. సన్నిహితుల నుంచి ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ఉద్యోగాల్లో ప్రతికూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన ధన సహాయం అందుతుంది. సోదరులతో కుటుంబ విషయాల గురించి చర్చిస్తారు. దూరపు బంధువుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలో పయనిస్తాయి. ఉద్యోగంలో అధికారులతో వివాదాలు రాజీ అవుతాయి. కన్యా రాశి. రావాల్సిన సొమ్ము సకాలంలో వసూలవుతుంది. ఆత్మీయులతో ఇంట్లో సంతోషంగా గడుపుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వృత్తి స్వంత నిర్ణయాలు అమలు చేసి లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తుల పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. తులారాశి. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకుంటారు. వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. నిరుద్యోగ యత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగస్తులకు కష్టానికి తగిన ఫలితం అందదు. వృశ్చిక రాశి. చేపట్టిన పనులు శ్రమాధిక్యతతో కానీ పూర్తి కావు. కొన్ని విషయాల్లో సోదరులతో వివాదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. భూ సంబంధిత వివాదాలు కొంత ఒత్తిడిని కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. నూతన వ్యాపారాలు ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి పని ఒత్తిడి పెరుగుతుంది. ధనుస్సు రాశి. సమాజంలో ప్రముఖులతో నూతన పరిచయాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార ఉద్యోగాల్లో అంచనాలు అందుతాయి.
మకర రాశి సంతాన విద్యా విషయాలపై దృష్టి సారిస్తారు. రాజకీయ వర్గాల ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం పొందుతారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాల్లో ఉన్నత పదవులు పొందుతారు. కుంభరాశి ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. ప్రయాణాల్లో మార్గావరోధాలు కలుగుతాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. శారీరక మానసిక అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగ వాతావరణం చికాకు కలిగిస్తుంది. మీనరాశి కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత చికాకు కలిగిస్తుంది. చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. సన్నిహితులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. చిన్ననాటి మిత్రులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలు సామాన్యంగా సాగుతాయి. ఇవి ఈనాటి రాశి ఫలాలు. స్వస్తి.